అన్నయ్యకు ఏమి కాదు.
ఆహా లక్ష్మణ, పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
రమ్మని రాముడు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని రాములు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
నిన్ను లక్ష్మణ స్వామి.
నిన్ను లక్ష్మణ స్వామి.
లెమ్ము లక్ష్మణ పో పొమ్ము లక్ష్మణ నీవు లెమ్ము లక్ష్మణ.
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
ఆహా లక్ష్మణ, మీ అన్నగారు కేకలెడిచుండే కదా, వెళ్ళుము.
ఆహా తల్లి, దిగులు ఏలనో సీత ప్రమతాలేలను మాత, దిగులు ఏలనో సీత
ప్రమదాలేలను మాత దిగులు ఏలను సీత,
ప్రమతాలేలను మాత, దిగులు ఏలనో సీత.
ప్రమదాలేలను మాత దిగులు ఏలను సీత.
మాయలేడిని చంపివచ్చు అన్నా రాముడు సీత,
మాయలేడిని చంపివచ్చు అన్నా రాములు సీత,
మాయలేడిని చంపివచ్చు అన్నా రాముడు సీత.
మాయలేడిని చంపివచ్చు అన్నా రాములు సీత.
దిగులు ఏలనో సీత ప్రమతాలేలను మాత, దిగులు ఏలనో సీత.
ప్రమదాలేలను మాత దిగులు ఏలను సీత.
ఆ తల్లి, ఆ మాయలేడి వచ్చి అన్నయ్యని మోసగించను కదా, ఆ మాయలేడిని చంపి అన్నయ్య ఇప్పుడే వచ్చును.
ఆహా లక్ష్మణ, ఏల పిలిచెనో చిక్కులేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు
లేమి గలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు,
లేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు.
లేమి గలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు.
జాలమేల చేసదావు వెళ్ళు లక్ష్మణ నీవు,
జాలమేల చేసెదావు వెళ్ళు లక్ష్మణ నీవు,
వెళ్ళు లక్ష్మణ నీవు.
వెళ్ళు లక్ష్మణ నీవు.
ఏల పిలిచెనో చిక్కులేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు.
లేమి గలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు.
ఆహా లక్ష్మణ, రాముడు ఎందులకై పిలిచెనో కదా, ఏమి ఆపద సంభవించును కదా, ఆలస్యం ఎలా చేసేదవు, వెళ్ళుము.
మాయలేడితో జనిన అన్నా రాముడు సీత, మాయలేడితో జనిన
అన్నా రాముడు సీత మాయలేడితో జనిన,
అన్నా రాములు సీత మాయలేడితో జనిన.
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మాయలేడితో జనిన అన్నారాములు సీత మాయలేడితో జనిన.
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
ఆహా తల్లి, ఆ మాయలేడిని చంపి ఇప్పుడే అటు సీత అన్నయ్య వచ్చును, నువ్వు చింతిల్ల వాళ్ళకు.
ఆహా లక్ష్మణ, రాక్షసావళి చేత రాబుగలిగిన రామ, రాక్షసావళి చేత
రాబోగలిగెను రామ రాక్షసావళి చేత.
రాబుగలిగిన రామ, రాక్షసావళి చేత
రాబోగలిగెను రామ రాక్షసావళి చేత.
మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు,
మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు.
మొక్కు లక్ష్మణ నీవు,
మొక్కు లక్ష్మణ నీవు.
రాక్షసావళి చేత రాబుగలిగెను రామ, రాక్షసావళి చేత.
రాబోగలిగెను రామ రాక్షసావళి చేత.
ఆహా లక్ష్మణ, పరి పరి విధములా చెప్పిన వెళ్ళ జాలకుంటివి. ఆహా లక్ష్మణ, పరి పరి విధములా చెప్పిన వెళ్ళ జాలకుంటివి. నీ మనంబులో ఏదో దురుద్దేశం ఉండుట్లని ఇట్లా చేయుచుంటివి కదా.
ఆ తల్లి, నిన్ను విడిచి పెళ్ళుటకు రామచంద్రుని ఆజ్ఞ లేదు గాన నేను వెళ్ళజాలను తల్లి.
ఆహా లక్ష్మణ, మీ అన్నగారు అక్కడే గతించినచో అర్ధరాజ్యము నేల్కుందునని ఆశపడుచుంటివా?
ఆ తల్లి,
అయినను మీ అన్నగారు చనిపోయిన ఎడల నేను అగ్నికి ఆహుతేదను గాని నీకు దక్కుదానను గాను.
ఆహా తల్లి, నువ్వెంత చెప్పినా వినకుంటివి. ఇంత కఠినమైన వాకులు ఎలా పలుకుచుంటివి తల్లి? ఇదే పోచున్నవాడను. కానీ ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇచట నుండు భూమి సుతా పోదునమ్మ జనక మాత,
ఇచట నుండి భూమి సుతా పోదునమ్మ జనకమాత.
ఇచట నుండు భూమి సుతా పోదునమ్మ జనక మాత,
ఇచట నుండి భూమి సుతా పోదునమ్మ జనకమాత.
తెలివి నుండు భూమి జత
తెలివి నుండు భూమి సుత కపటమౌని లోకమాత.
నుండు భూమి జత
భూమి సుధా కపటమౌని లోకమాత.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఆ తల్లి, నువ్వు అని విధంగానే నేను వెళ్ళివాడను. కానా ఎన్ని విధంబులైనా నువ్వు ఈ గిరి దాటి రాకూడదు తల్లి.